డీటెయిల్స్ చూద్దాం. రెవెన్యూ వ్యవస్థను పూర్తి ప్రక్షాళన చేయాలని ప్రభుత్వం నిర్ణయం తీసుకుందా? ప్రభుత్వం ఇందుకోసమే కొత్త ఆర్ఓఆర్ చట్టాన్ని తీసుకొస్తుందా? ఆర్ఓఆర్ చట్టం ముసాయిదాలో ఏం ఉండబోతోంది? ధరణి సమస్యల పరిష్కారానికి మార్గం సుగమం కానుందా? 1971 ఆర్ఓఆర్ చట్టం మళ్లీ తీసుకురాబోతోందా? ఇంతకీ రెవెన్యూ వ్యవస్థలో ప్రభుత్వం ఏం చేయాలనుకుంటోంది?
రెవెన్యూ వ్యవస్థను పూర్తిగా ప్రక్షాళన చేయాలని తెలంగాణ ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. గత ప్రభుత్వం తీసుకువచ్చిన ఆర్ఓఆర్ చట్టం లోపభూయిష్టంగా ఉందని, దాని కారణంగా లక్షల భూ సమస్యలు వచ్చిపడ్డాయని కాంగ్రెస్ ప్రభుత్వం మొదటి నుంచి ఆరోపిస్తోంది. బీఆర్ఎస్ ప్రభుత్వం తీసుకువచ్చిన ఆర్ఓఆర్ చట్టం కొత్త సమస్యలు సృష్టించడమే కాకుండా పాత సమస్యల పరిష్కారానికి ఏమాత్రం మార్గం చూపించలేదని ప్రస్తుత ప్రభుత్వం భావిస్తోంది. ఈ నేపథ్యంలో కొత్త ఆర్ఓఆర్ చట్టానికి ముసాయిదాపై దృష్టి పెట్టింది ప్రభుత్వం. రాష్ట్రంలో ఉన్న ప్రతి గుంట భూమిని ఏదో రకం జాబితాలో చేర్చాలని ప్రభుత్వం ఆలోచన చేస్తోందట. అంటే ఏ భూమి కూడా నిషేధిత జాబితాలో ఉండకూడదు అనేది ప్రభుత్వ నిర్ణయమని అంటున్నారు ప్రభుత్వ పెద్దలు. అయితే ఏదైనా వ్యక్తి భూ యజమాని పేరు మీద, అలా కాని పక్షంలో దేవాదాయ శాఖ, వక్ఫ్ బోర్డు లేదంటే ప్రభుత్వంలో మరేదైనా శాఖదై ఉండాలనేది ప్రభుత్వ ఆలోచనగా తెలుస్తోంది. తద్వారా భవిష్యత్తులో మళ్లీ భూ సమస్యలు రాకుండా ఉండడమే కాకుండా ప్రభుత్వ భూముల్ని కబ్జా నుంచి కాపాడేందుకు ఉపయోగపడుతుందని ప్రభుత్వ అధికారులు చెప్తున్నారు. ఇప్పుడున్న ఆర్ఓఆర్ చట్టం స్థానంలో మళ్లీ 1971 ఆర్ఓఆర్ చట్టాన్ని తెచ్చేందుకు ప్రభుత్వం కసరత్తు చేస్తోంది. ఇందుకోసం ముసాయిదాను సిద్ధం చేస్తోంది ప్రభుత్వం. ఈ నెల చివరి వారం వరకు ముసాయిదాపై అభిప్రాయ సేకరణ చేస్తుంది ప్రభుత్వం. రానున్న అసెంబ్లీ సమావేశాల్లో కొత్త చట్టాన్ని ప్రవేశపెట్టనుంది ప్రభుత్వం. కొత్త చట్టంలో అధికారుల బదలాయింపుపై ప్రధానంగా దృష్టి పెట్టిందట. ప్రస్తుత చట్టంలో ప్రతి చిన్న సమస్యకు కలెక్టర్ లేదంటే సీసీఎల్ మీద ఆధారపడాల్సి వస్తోంది. దీంతో సమస్య పరిష్కారం జాప్యం కావడమే కాకుండా పెద్ద సమస్యలపై ఫోకస్ చేయడానికి అధికారులకు సమయం సరిపోవడం లేదు. దీంతో ఎంఆర్ఓ, ఆర్డీఓలకు సమస్యల పరిష్కారానికి స్వేచ్ఛనివ్వాలని ప్రభుత్వం భావిస్తోందట. నిషేధిత జాబితా భూముల మొత్తంపై పూర్తి స్థాయి సర్వే చేసి శాశ్వత పరిష్కారం చూపించాలని సర్కార్ కసరత్తు చేస్తున్నట్టు సమాచారం.
ఆర్ఓఆర్ చట్టం ముసాయిదాపై అన్ని జిల్లాల కలెక్టర్లు, రెవెన్యూ శాఖ అధికారుల నుంచి ప్రభుత్వం అభిప్రాయాన్ని తీసుకోనుంది. భవిష్యత్తులో మరోసారి రెవెన్యూ సమస్యలు ఉత్పన్నం కాకుండా ముసాయిదాను సిద్ధం చేస్తోంది ప్రభుత్వం. అయితే గతంలో ధరణిని తీసుకువచ్చే సమయంలో కూడా అప్పటి ప్రభుత్వం ఇలాగే చెప్పింది. కానీ ధరణి వచ్చిన తర్వాత రైతులు ఇబ్బందులు ఎదుర్కోవలసి వచ్చింది. ఇప్పుడు ఉన్న ప్రభుత్వం కూడా అదే విధంగా చెబుతోంది. అయితే ఏ మేరకు సమస్యల పరిష్కారానికి కొత్త ఆర్ఓఆర్ చట్టం పరిష్కారం చూపనుంది? రైతులకు ఇబ్బందులు కలగకుండా ప్రభుత్వం ఎలాంటి నిర్ణయం తీసుకుంటుందన్న చర్చ జరుగుతోంది. ప్రభుత్వం కొత్త ఆర్ఓఆర్ చట్టం తీసుకొచ్చాక సమస్యలు రాకుండా ఏ విధంగా దృష్టి పెట్టనుంది అనేది వేచి చూడాలి.
కేంద్రం ప్రవేశపెట్టిన బడ్జెట్లో యువతకు అధిక ప్రాధాన్యత ఇచ్చారని ఆదిలాబాద్ ఎంపీ నగేష్ తెలిపారు. కేంద్ర బడ్జెట్పై రాష్ట్ర ప్రభుత్వం, కాంగ్రెస్ పార్టీ నాయకులు చేసిన వ్యాఖ్యలు విడ్డూరంగా ఉన్నాయన్నారు. అందరికీ సమన్యాయం జరిగేలా పూర్తిస్థాయి బడ్జెట్ను కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిందని ఆయన అన్నారు.
యువకులు ఉన్నటువంటి స్కిల్ని వెలికితీసి నైపుణ్యంగా శిక్షణ వాళ్ళకి ఇచ్చే కార్యక్రమంతో పాటుగా ఏ ఏ ప్రాంతాల్లో అంటే ఏ ఏ శాఖల్లో ఏ విధంగా అమలు చేయాలని చెప్పేసి చాలా దూరదృష్టితోటి బడ్జెట్ని దాదాపుగా 48 లక్షల కోట్ల యొక్క బడ్జెట్ మొన్న పాస్ కావడం జరిగింది. బడ్జెట్ సందర్భంలో ఇక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం, కాంగ్రెస్ పార్టీ నాయకులు అనేకమైనటువంటి మాటలు విమర్శలు చేశారు. బడ్జెట్ ఏ విధంగా ప్రిపేర్ చేస్తారో కనీసమైనటువంటి అవగాహన లేకుండా కాంగ్రెస్ పార్టీ నాయకులు మా రాష్ట్రానికి ఏం రాలేదు అని చెప్పేసి మాట్లాడడం చాలా విడ్డూరంగా ఉంది. కానీ మేధావులు, చదువుకున్న వాళ్ళకి తెలుసు ఏ విధంగా బడ్జెట్ ప్రిపేర్ అవుతుంది, ఏ విధంగా రాష్ట్రాలకి డబ్బులు ఇచ్చే కార్యక్రమాలు ఉంటాయి. మేధావులందరూ కూడా, చదువుకున్న వాళ్ళందరూ కూడా అందరూ అర్థం చేసుకున్నారు. పేద వర్గాల వారు కూడా అర్థం చేసుకున్నారు. ఈ రాష్ట్రంలో దాదాపుగా 51,000 కోట్ల రూపాయలు ఈ బడ్జెట్ లో రాబోతా ఉన్నాయి. ఇది నేను చెప్పినటువంటి మాటనే కాకుండా మొన్న ఈ రాష్ట్ర ఆర్థిక మంత్రి భట్టి విక్రమార్కని ఆయన యొక్క పద్దుల్లో చెప్పడం జరిగింది.
శ్రీ సత్యసాయి జిల్లా హిందూపురం లక్ష్మీ నరసింహస్వామి ఆలయ నిర్మాణ భూమి పూజలో ఎమ్మెల్యే నందమూరి బాలకృష్ణ సతీమణి వసుంధరాదేవి పాల్గొన్నారు. పట్టణంలోని మున్సిపల్ మార్కెట్ కాంప్లెక్స్ సమీపంలో 6 కోట్ల వ్యయంతో స్వామి నూతన ఆలయ నిర్మాణానికి భూమి పూజలో పాల్గొన్నారు. వేకువజామున వేద పండితులు నిర్వహించిన హోమాలు, లక్ష కుంకుమార్చనలు కార్యక్రమాల్లో చేపట్టారు. ఈ పూజలో భక్తులు, టీడీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
మహబూబాబాద్ రవాణా శాఖ కార్యాలయంలో ఏసీబీ సోదాల ఇష్యూలో డిటిఓ గౌస్ పాపతో పాటు డ్రైవర్ సుబ్బారాయుడు, మరో ప్రైవేటు వ్యక్తి రామ్ గోపాల్ ను అధికారులు అరెస్ట్ చేసి కోర్టులో ప్రవేశపెట్టారు. మే 28న ఏజెంట్ల నుంచి పెద్ద ఎత్తులో ఏసీబీ అధికారులు నగదును స్వాధీనం చేసుకున్నారు. ఈ కేసుకు సంబంధించిన విచారణలో విషయాలు బయటపడ్డాయి. డ్రైవింగ్ లైసెన్స్, తాత్కాలిక లైసెన్సులు ఇలా ఎన్నో అవసరాలకు ఆఫీసులకు వచ్చే వారి నుంచి డబ్బులు వసూలు చేసినట్లుగా తెలుస్తోంది. తిరుపతి శ్రీ పద్మావతి అమ్మవారి ఆలయంలో ఆగస్టు 16న జరగనున్న వరలక్ష్మి వ్రతం కరపత్రాలను టీటీడీ ఈవో శ్యామలరావు ఆవిష్కరించారు. తిరుచానూరులోని ఆస్థాన మండపంలో ఉదయం 10 గంటల నుంచి మధ్యాహ్నం 12 గంటల వరకు వరలక్ష్మి వ్రతం జరగనుందన్నారు. అదే రోజున సాయంత్రం 6 గంటలకు శ్రీ పద్మావతి అమ్మవారు స్వర్ణరథంపై ఆలయ 4 మాడవీధుల్లో భక్తులకు దర్శనమిస్తారని తెలిపారు. సంగారెడ్డి జిల్లాలో ప్రభుత్వ భూ కబ్జాలపై hmtv లో వచ్చిన కథనానికి అధికారిక యంత్రాంగం స్పందించింది. కబ్జా చేసిన సీలింగ్ ప్రభుత్వ భూమిపై కొరడజ్జులు పెంచింది. సంగారెడ్డి జిల్లా పుల్కల్ మండలం గొంగలూరు గ్రామం 189 సర్వే నెంబర్లో 6 ఎకరాల ప్రభుత్వ భూమి ఉంది. దాని చుట్టూ ఫెన్సింగ్ వేసి కొందరు బడాబాబులు భూ కబ్జాకు ప్రయత్నిస్తారు. ఇక ఈ విషయాన్ని hmtv వెలుగులోకి తీసుకొచ్చింది. hmtv కథనంతో జిల్లా అధికారులు పరుగులు పెట్టారు. రెవెన్యూ సిబ్బంది, పోలీసులు స్వయంగా వెళ్లి ప్రభుత్వ భూమి చుట్టూ వేసిన ఫెన్సింగ్ ను జేసీబీతో తొలగించేశారు. మీడియాలో వచ్చిన కథనాలతో మంత్రి దామోదర రాజనరసింహ, జిల్లా కలెక్టర్ ఆదేశాలతో కబ్జాకు గురైన భూమి ఫెన్సింగ్ ను తొలగించామని తహసీల్దార్ కృష్ణ తెలిపారు.
మీడియా మిత్రులకు అందరికీ గుడ్ ఆఫ్టర్నూన్. ఈరోజు గుంగులూరు గ్రామంలో ప్రభుత్వ భూమిని అక్రమంగా ఫెన్సింగ్ వేశారన్న ఇన్ఫర్మేషన్తో ఎంఆర్ఓ గారు ఇన్ఫార్మ్ చేస్తే దానిపైన మేము వెళ్ళి వెరిఫై చేస్తే నిజంగానే అక్కడ ఫెన్సింగ్ వేసినారు. ఎంఆర్ఓ గారు కనుక్కుంటే ఇది అక్రమంగా ఎవరో హైదరాబాద్ నుంచి వచ్చిన వాళ్ళు వేస్తున్నారు సార్ అని చెప్పేసి అంటే, ఇక నుంచి ఎవరైనా కానీ ప్రభుత్వ భూముల్లో అక్రమంగా ఫెన్సింగ్ వేయడం కానీ అక్రమంగా ఆక్రమించుకోవడం కానీ చేస్తే మాత్రం ఖచ్చితంగా కఠిన చర్యలు తీసుకోవడం జరుగుతుంది.
అయితే గత 2 రోజుల నుంచి మీడియా అండ్ పత్రికల్లో 900 కోట్ల ప్రభుత్వ భూమి కబ్జా అని చెప్పేసి న్యూస్ రావడం జరిగింది. దాని మీద విచారణ చేయడం జరిగింది. అయితే ఇది గుంగ్లూరు గ్రామంలో 189 సర్వే నెంబరు, యాక్చువల్గా మొత్తం టోటల్ ఎక్స్టెంట్ 11 ఎకరాల 14 గుంటలు. దీనిలో 9 ఎకరాల 19 గుంటలు సీలింగ్కి సరెండర్ చేయడం జరిగింది. అయితే పహానీ తర్వాత 6-6 మన రెవెన్యూ రికార్డ్ పరిశీలిస్తే దాంట్లో ఒక 5-6 మంది ఎస్టీల పేర్లు అసైన్మెంట్ దారులుగా వచ్చింది. కానీ ఫీల్డ్ విజిట్ చేస్తే అక్కడ ఆ సర్వే నెంబర్లో ఎటువంటి కల్టివేషన్ జరగడం లేదు. తర్వాత ఎవరో అన్యాక తెలియని గుర్తు తెలియని వ్యక్తులు ఫెన్సింగ్ వేసిందని చెప్పేసి న్యూస్ రావడం జరిగింది. దాన్ని ఎంక్వైరీ చేసి మన ఆర్ఐ గారు, మండల సర్వేర్ గారు, తర్వాత మన పోలీస్ సిబ్బంది వాళ్ళందరి సహకారంతో ఇవాళ విజిట్ చేసి అక్కడ మొత్తం ఆ ఫెన్సింగ్ని మొత్తం తొలగించడం జరిగింది. ఇలా ప్రభుత్వ భూములు, గవర్నమెంట్ భూములు, సీలింగ్ భూములు ఏదైనా సరే అన్యాక్రాంతం ఎవరైనా అక్రమంగా దున్నడము, ఫెన్సింగ్ చేయడము చేస్తే వాళ్ళ మీద చట్టరీత్యా చర్యలు తీసుకోబడతాయి. కాబట్టి అందరికీ ఈ విషయం తెలియాలని మేము ఈ విషయం తెలియపరుస్తున్నాము.
భారత అంతరిక్ష పరిశోధన సంస్థ ఇస్రో రాకెట్ ప్రయోగ కేంద్రం షార్లో సరికొత్త సందడి నెలకొంది. ఒకవైపు ప్రతిష్టాత్మక ప్రాజెక్టు భూ వాతావరణ ప్రకృతి విపత్తుల సమగ్ర పరిశీలన కోసం SSLV D3 ప్రయోగాన్ని చేపడుతూ ఉండగా, ఇంకొక వైపు స్వాతంత్ర దినోత్సవ వేడుకలు, వాటిని వీక్షించేందుకు AP deputy CM Konidela Pawan Kalyan రాక, దీంతో షార్లో హడావిడి నెలకొంది. తిరుపతి జిల్లా సూళ్లూరుపేట శ్రీహరికోటలోని సతీష్ ధావన్ స్పేస్ సెంటర్లో సందడి వాతావరణం నెలకొంది. జాతీయ అంతరిక్ష దినోత్సవ వేడుకలు, SSLV D3 ప్రయోగం ఒకే రోజు జరగనున్నాయి. మరోవైపు రేపు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ షార్లో జరిగే అంతరిక్ష దినోత్సవ వేడుకలకు హాజరు కానున్నారు. స్పేస్ డే వేడుకలు, స్వాతంత్ర దినోత్సవం, రాకెట్ ప్రయోగం 2 రోజుల వ్యవధిలోనే జరగనున్నాయి. దీంతో ఏర్పాట్లలో ఇస్రో శాస్త్రవేత్తలు బిజీ బిజీగా ఉన్నారు. AP deputy CM Pawan Kalyan రేపు ఉదయం రేణిగుంట నుంచి ప్రత్యేక హెలికాప్టర్లో మధ్యాహ్నం 12:30 షార్కు చేరుకుంటారు. రాకెట్ ప్రయోగ కేంద్రాన్ని, లాంచ్ ప్యాడ్ ప్రాంతాలను వీక్షిస్తారు. అనంతరం ఆయన శాస్త్రవేత్తలతో మాట్లాడతారు. పవన్ కళ్యాణ్ పర్యటన నేపథ్యంలో భారీగా భద్రతా ఏర్పాట్లు చేస్తున్నారు అధికారులు. మరోవైపు 15న స్వాతంత్ర దినోత్సవ వేడుకల అనంతరం షార్ వేదికగా SSLV D3 rocket ప్రయోగం చేపట్టేందుకు ఇస్రో సిద్ధమైంది. అన్ని సజావుగా సాగి వాతావరణం అనుకూలిస్తే ఉదయం 9:17 రాకెట్ నింగిలోకి దూసుకెళ్లనుంది. ఈ రాకెట్ ద్వారా EOS-08 ఉపగ్రహాన్ని రోదసిలోకి పంపనున్నారు ఇస్రో శాస్త్రవేత్తలు. 175 కిలోల బరువు గల ఈ శాటిలైట్ భూ పరిశీలన చేయనుంది. రక్షణ రంగానికి కూడా ఈ ఉపగ్రహం ఉపయోగపడుతుందని శాస్త్రవేత్తలు తెలిపారు. నగరంలో ఇంకుడు గుంతల సంఖ్య పెరగాల్సిన అవసరం ఉందన్నారు జల మండలి అధికారులు. ఇంకుడు గుంతలపై జలమండలి అవగాహన కార్యక్రమాలు నిర్వహించారు. వర్షాభావ పరిస్థితుల వల్ల ఇంకుడు గుంతల ప్రాధాన్యత పెరగాల్సిన అవసరం ఉందంటున్నారు. ఎక్కువ ట్యాంకులు తెప్పించుకుంటున్న అపార్ట్మెంట్లను గుర్తించి అక్కడ ఇంకుడు గుంతలపై అవగాహన కల్పిస్తామంటున్న water harvesting wing assistant director సత్యనారాయణతో మా ప్రతినిధి ఆర్కే ఫేస్ టు ఫేస్.
ప్రతి మనిషి బతికేందుకు జలం చాలా కీలకం. అందులో భాగంగానే జలం జీవం కార్యక్రమాన్ని hmtv నిర్వహిస్తోంది. ప్రతి చోట కూడా జలాన్ని ఏ విధంగా డెవలప్ చేయాల్సిన అవసరం ఉంది అనే దానిపైన చేస్తుంది. ప్రస్తుతం మనతో మాట్లాడేందుకు సత్యనారాయణ గారు ఉన్నారు. సార్, ఏంటి అసలు ఓవరాల్గా పిట్స్ అనేవి ఎన్నో ఏళ్ళుగా మీరు దీనిపైన చేస్తూనే ఉన్నారు, ఇంకా ప్రజల్లో పూర్తి స్థాయి అవగాహన రాలేదు. ఇంకా జలమండలి ఏ విధంగా దీన్ని డెవలప్ చేయాల్సిన అవసరం ఉందంటారు?
ముఖ్యంగా ఈ ఇంకుడు గుంతలు అనే కాదు, మనకు భూగర్భ జలాలు ప్రతి ఏటా మనం వాడుతున్న కొద్దీ, జనాభా పెరిగిన కొద్దీ మనకు ఎక్స్పాన్షన్ ఎక్కువై ఈ హైదరాబాద్లో బోర్వెల్స్ రీఛార్జ్ అనేది తక్కువ అవుతుంది. ఎందుకంటే ఓపెన్ ప్లేసెస్ను మొత్తం తక్కువ చేసి మనము రీఛార్జ్ కాకుండా చేస్తున్నాము. కాకపోతే మళ్ళీ ప్రతి ఇంటిలో ఒక బోర్ వేసి వాటర్ మాత్రం తీస్తున్నాం. దానివల్ల గ్రౌండ్ వాటర్ మొత్తము పడిపోవటానికి ఆస్కారం కూడా ఉంటుంది, పడిపోతుంది కూడా. వర్షాలు కూడా ఇండిస్క్రిమినేట్ వర్షాలు పడటం వల్ల అప్పుడప్పుడు రెగ్యులర్గా ఎక్కడ ఎప్పుడు పడాలనో అప్పుడు పడకుండా, పడ్డప్పుడు మొత్తము ఎక్కువ మోతాదులో పడటము, ఒక్కొక్కసారి తక్కువ మోతాదులో పడటము, వర్షపాతము ప్రతి సంవత్సరం పడాల్సిన వర్షానికన్నా కొన్ని ఏరియాలలోనేమో కొంచెం ఎక్కువ పడుతుంది, కొన్ని ఏరియాలలో నార్మల్ రెయిన్ఫాల్కి రీచ్ అవుతుంది, కొన్ని ఏరియాలలో రెయిన్ఫాల్ అసలు చాలా లెస్ రెయిన్ఫాల్ కురుస్తుంది ప్రతి సంవత్సరం. కాబట్టి ఇలాంటి పరిస్థితులు ఉన్నప్పుడు ఈ భూగర్భ జలాలు పడిపోవటానికి ఆస్కారం ఉంది. మొన్న ఈ సంవత్సరం అయితే మనకు భూగర్భ జలాలు పడిపోవటం వల్ల వాటర్ బోర్డు సప్లై చేస్తున్న వాటర్ మీదనే ఆధారపడుతూ ఇంకా ట్యాంకర్స్ మీద చాలా ఆధారపడి ట్యాంకర్స్ అడగటం జరిగింది. దాంతో జలమండలి రెగ్యులర్గా చేస్తున్న అవేర్నెస్ కాకుండా జలమండలి 2005 నుంచి ప్రతి సంవత్సరము ఏదో ఒక విధంగా ఎన్జిఓలను పెట్టి కార్యక్రమాలు, అవేర్నెస్ కార్యక్రమాలు చేస్తుంది. 2016లో కూడా అక్కడక్కడ ఎట్లా కట్టుకోవాలనేది కామన్ ప్లేసెస్లో కట్టి అక్కడ కూడా అవేర్నెస్ చేయటం జరిగింది. తర్వాత తర్వాత కూడా ఈ అవేర్నెస్ ప్రతి సంవత్సరము ఎన్జిఓలను పెట్టి ఈ జలమండలి చాలా చర్యలు తీసుకోవటం జరుగుతుంది.
సరే, ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేస్తారా అసలు ఇంకుడు గుంతలు ఏ విధంగా నిర్మించాలని? చాలా మంది కూడా కొన్ని ఇదేదో పెద్ద కార్యం అన్నట్టు చూస్తారు. ఒకసారి ఇది ఎలా చేస్తారు అసలు?
ఇంకుడు గుంతలు అనేది ప్రతి ఏరియాకు అనుకూలంగా ఉండవు. ఏరియాను బట్టి ఒక రకంగా కట్టాల్సి వస్తాయి. రెడ్ సాయిల్స్లోనైతే నీళ్లు బాగానే ఇంకుతాయి కాబట్టి మొరం ఎక్కువ ఉన్న ప్లేసెస్లో మనం ఇంకుడు గుంతలు కట్టుకుంటే భూగర్భ జలాలు వాన నీళ్లు లోపలికి ఇంకి భూగర్భ జలాలు పెరుగుతాయి. అయితే రేగడు నేలలు కానీ చౌట నేలలు కానీ ఇలాంటి నేలలు ఉన్న దగ్గర ఈ ఇంకుడు గుంతలు చేసినా కూడా అవి నీళ్ళు లోపలికి ఇంకకుండా అవి పనిచేయవు. అలాంటి దగ్గర మనము బోర్వెల్స్ మాత్రం డ్రిల్ చేసి వాటర్ని తీయటం జరుగుతుంది. కాబట్టి అలాంటి ఏరియాస్ కానీ మొత్తం ఓవరాల్ ఏరియాస్లో మనకు నీళ్లు, వర్షం నీళ్లు లోపలికి పోయి భూగర్భ జలాలు పెరగాలంటే కంపల్సరీ ఒక షాఫ్ట్ లేకపోతే ఒక బోరు 200 ఫీట్ల వరకు డ్రిల్ చేసినట్లయితే, ఇప్పుడు వాటర్ లెవెల్ డీప్ పోవటం వల్ల ఈ పై ఉన్న లేయర్స్ అన్ని ఎండిపోయినాయి కాబట్టి ఆ ఎండిపోయిన లేయర్స్ను పంక్చర్ చేస్తేనే మనము అందులోకి డైరెక్ట్ ఈ రెయిన్ వాటర్ను పంపడానికి ఆస్కారం ఉంటుంది. అట్లా ఒక బోరు వేసి దాని చుట్టూ ఇంకుడు గుంత తీసి చేసినట్లయితే భూగర్భ జలాలు విత్ ఇన్ అవర్స్లో ఆ ఏరియాలో భూగర్భ జలాలు పెరుగుతాయి. ఎవరి ఇంట్లో వాళ్ళు చేసుకున్నట్లయితే రోడ్ల మీదకి వచ్చే నీళ్లు తగ్గుతాయి, వరదలు తగ్గుతాయి. తర్వాత భూగర్భ జలాలు కూడా అందులోకి ఈ ఇంకుడు గుంతలలోకి పోయి మన ఎగ్జిస్టింగ్ బోర్వెల్స్ ఎండిపోకుండా నడుస్తాయి. అందుకని ప్రతి ఇంట్లో కంపల్సరీ మినిమం ఒక షాఫ్ట్ వేసి, మనం బోర్ వేసినప్పుడే ప్యారలల్గా ఇంకొక బోర్ వేసి దానికి ఇంకుడు గుంత చేసుకుని చేసినట్లయితే మనకు భూగర్భ జలాలు ఎప్పుడు ఎండిపోకుండా ఉండటానికి ఆస్కారం ఉంటుంది. ప్రతి రెయిన్లో కూడా ఇవి భూమిలోకి తప్పకుండా పోతాయి. చేసుకునే ముందు టెక్నికల్ అడ్వైజ్ వాళ్ళకి తెలిస్తే వాళ్ళు చేసుకోవచ్చు, లేదా టెక్నికల్ అడ్వైజ్ వాటర్ బోర్డు నుంచి ఫ్రీ ఆఫ్ కాస్ట్ ఇస్తారు. వాళ్ళ ద్వారా మనము అవేర్నెస్ తీసుకొని చేసుకున్నట్లయితే ఎవరి ఇంట్లో వాళ్ళు చేసుకుంటే వాళ్ళే బెనిఫిట్ అవుతారు, కానీ బోర్డుకి ఏం బెనిఫిట్ కాదు. కాకపోతే వాళ్ళకు ట్యాంకర్లు అడగటం తగ్గుతుంది.
మొత్తానికైతే ఇంకుడు గుంతల పట్ల జలమండలి గతంలో ఫ్రీగా ఇచ్చినప్పటికీ కూడా ఇప్పుడు ప్రజల్లో అవగాహన కోసం వాళ్ళు కూడా అవేర్నెస్ తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నారు. దాదాపుగా గతంతో పోలిస్తే మాత్రం ఖచ్చితంగా అవేర్నెస్ పెరిగిందనే చెప్పాలి. అలాగే ట్యాంక్స్ ఎక్కువ ఎక్కడ ఏ కాలనీలకు వెళ్తున్నాయి, లేకపోతే ఏ అపార్ట్మెంట్స్కి వెళ్తున్నాయి, అలాంటి వాటిని ఐడెంటిఫై చేసి అక్కడ పిట్స్ ఉన్నాయా లేవా అనేది గమనించి అక్కడ కూడా ఏర్పాటు చేసే ప్రయత్నాలను అయితే చేస్తున్నారు. ఏదేమైనా కూడా జలమండలి అధికారులు ఒకటే చెప్తున్నారు, ఖచ్చితంగా జలాన్ని కాపాడుకుంటేనే భవిష్యత్తు ఉంటుందనే విషయాన్ని వాళ్ళు చాలా స్పష్టంగా అయితే చెప్తున్నారు. అది కూడా మన చేతుల్లోనే ఉందనేది కఠిన వాస్తవం. వీడియో జర్నలిస్ట్ శ్రీకాంత్, RK, hmtv, Hyderabad.
ఎత్తైన కొండలు, పచ్చని చెట్లు, పక్షుల కిలకిల రావాలు, ఆహ్లాదపరిచే వాతావరణం. అలాంటి ప్రకృతి రమణీయమైన ప్రదేశంలో ఎగసిపడే జలపాతాలు ఆ అటవీ సోయగాలకు మరింత శోభను తీసుకొస్తున్నాయి. ఉమ్మడి కర్నూలు జిల్లా ప్రకృతి అందాలకు పుట్టినిల్లు. ఇక్కడి నల్లమల సోయగాలు అద్భుతం. అలాంటి ప్రదేశంలో వానాకాలం వచ్చిందంటే అడవి కన్నుల విందు చేస్తుంటుంది. ప్రకృతి అందాలు విరబోసుకుంటాయి. ఎంత చూసినా తనివి తీరని అందాలు అవి. కొండ కోణల నుంచి దట్టమైన అడవి దాటి జాలువారే జలపాతాలు ప్రకృతి ప్రేమికులు, పర్యాటకుల మనసును హత్తుకుంటున్నాయి.
ఓవైపు వాగులు వంకలు, మరోవైపు వెదురు వనాలు, చెంకు చెంగుమంటూ పరుగులు తీసే జింకలు, పచ్చని చెట్లు, వీటి మధ్య రమణీయంగా జాలువారే జలపాతం. ఇవి ఇప్పుడు నల్లమల అటవీ ప్రాంతంలో కనిపిస్తున్న సుందర దృశ్యాలు. పెద్ద పులులు, చిరుతలకు పుట్టినిల్లు అయిన ఈ అభయారణ్యంలో పారుతోన్న జలపాతాలు చూపరులను కట్టిపడేస్తున్నాయి. నాగార్జున సాగర్ శ్రీశైలంలోని నల్లమల అటవీ ప్రాంతంలో విస్తారంగా వర్షాలు కురుస్తున్నాయి. దీంతో అక్కడి ప్రకృతి కొత్త సోయగాలతో అలరిస్తోంది. సుమారు 100 నుంచి 200 అడుగుల ఎత్తు నుంచి కొండలపై నుంచి నీరు కిందికి జాలువారుతూ జల సవ్వడులు సందడి చేస్తున్నాయి. నల్లమల చిన్న గుమ్మితం ఆలయానికి సమీపంలో ఉన్న జలపాతం పర్యాటకులను మంత్రముగ్ధులను చేస్తోంది. ఆత్మకూరు రేంజ్లోని భీముని కొలను, పచ్చేరు సమీపంలోని పంగిడి, వెలుగోడు రేంజ్లోని నాగులగుండం జలపాతాలు పర్యాటకులను ఆకర్షిస్తున్నాయి. నాగలూటి రేంజ్లోని చిన్నసరి, పెద్దసరి జలపాతాలు, రోళ్లపెంట బేస్ క్యాంప్ సమీపంలో ఉన్న మరో జలపాతం అందాలు అరబోస్తున్నాయి. శ్రీశైలం క్షేత్రంలో ఉన్న రామప్ప కొలను, కొలను భారతి క్షేత్రంలోని చారుఘోషిని జలపాతాల్లో వరద ఉప్పొంగి ప్రవహిస్తోంది. దీంతో నల్లమల అందాలను చూసేందుకు పర్యాటకులు క్యూ కడుతున్నారు. పెద్ద ఎత్తున జలపాతాల చెంతకు చేరుకుని వయసు మరిచి ఆటలాడుతున్నారు. తుంగభద్ర జలాశయంలో కొట్టుకుపోయిన గేటును బిగించేందుకు ప్రయత్నాలు కొనసాగుతున్నాయి. Central design organisation team board అధికారులతో గేట్లను అమర్చడంలో నిపుణులైన కన్నయ్య నాయుడు సమావేశమయ్యారు. కట్టపైన గేట్లను కన్నయ్య నాయుడు ప్రత్యేక నిపుణుల బృందం పరిశీలించింది. తుంగభద్ర ప్రాజెక్ట్ సేఫ్టీకి ఎలాంటి ఇబ్బంది లేదని ఈ సందర్భంగా కన్నయ్య నాయుడు అన్నారు. గతంలో కూడా నారాయణపూర్, జూరాలలో కూడా ఇలాగే గేట్లను మార్చారని తెలిపారు.
Safety measures we already taken into this one. Okay. Only thing is now for inserting the elements, we are seeing the safety, we are going to site. After examining how to assemble and save the water, we will examine with the authorities. By evening we will finalize the procedure.
60 TMC should.
హైదరాబాద్లోని ఎల్బీ నగర్లో ఘోర ప్రమాదం త్రుటిలో తప్పింది. మన్సూరాబాద్లో 33 kV విద్యుత్ లైన్ వైర్లు తెగిపడ్డాయి. రద్దీగా ఉండే ప్రదేశం కావడంతో వాహనదారులు, స్థానికులు భయాందోళనకు గురయ్యారు. విద్యుత్ వైర్లు తెగిపడ్డ సందర్భంలో అటుగా ఎలాంటి వాహనాలు గానీ పాదచారులు గానీ రాకపోవడంతో పెను ప్రమాదం తప్పింది. ఘటనపై స్థానికులు విద్యుత్ సిబ్బందికి సమాచారం అందించారు. నంద్యాలలో శ్రీ సంకల్ప ప్రైవేట్ స్కూల్ బిల్డింగ్లోని 3వ అంతస్తు పైకప్పు ఊడిపడింది. దీంతో 8 మంది విద్యార్థులకు తీవ్ర గాయాలు కాగా సమీప ఆసుపత్రికి తరలించారు. సమాచారం అందుకున్న విద్యాశాఖ అధికారులు, ప్రజా సంఘాల నాయకులు ఘటనా స్థలానికి చేరుకున్నారు. స్కూల్ యాజమాన్యం నిర్లక్ష్యంపై విద్యార్థుల తల్లిదండ్రులు మండిపడుతున్నారు. కొమరంభీం ఆసిఫాబాద్ జిల్లా చింతమానేపల్లి మండలంలోని సర్కార్ బడులు సమస్యల వలయంలో కొట్టుమిట్టాడుతున్నాయి. డబ్బబారెగూడ గ్రామంలోని ప్రభుత్వ ప్రాథమిక పాఠశాలలోని విద్యార్థుల ఆవరణలో కార్మికులుగా పనిచేస్తున్నారు. పాఠశాలలో అటెండర్ లేకపోవడంతో చెత్తా చెదారం పేరుకుపోయింది. దీంతో చిన్నారులు చెత్తా చెదారాన్ని ఊడుస్తున్నారు. టీఎస్ ఎక్స్ప్రెస్ న్యూస్ చూద్దాం. ములుగు జిల్లా కేంద్రంలో దొంగ నోటు కలకలం రేపింది. గ్రోమోర్ షాప్ లో పనిచేస్తున్న వ్యక్తి ఎస్బీఐ బ్యాంక్ లో డిపాజిట్ చేయడానికి వెళ్లాడు. అందులో 500 నోటు ఒకటి ఫేక్ గా గుర్తించారు. దీంతో ఫేక్ నోట్స్ చలామణి అవుతున్నాయని ప్రజలు ఆందోళన చెందుతున్నారు. మంచిర్యాల జిల్లా మందమర్రిలోని మున్సిపల్ కార్యాలయం ముందు బీఆర్ఎస్ శ్రేణులు ధర్నాకు దిగారు. మున్సిపాలిటీలోని 24 వార్డుల్లో అనేక సమస్యలు ఉన్నాయన్నారు. ప్రధానంగా రోడ్లు, డ్రైనేజ్ సమస్యలతో ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారని నిరసన చేపట్టారు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా మణుగూరులో పంచాయతీ కార్మికులు ఒక్కరోజు సమ్మె నిర్వహించారు. పంచాయతీ కార్మికుల వేతనాలు 26,000కు పెంచాలన్నారు. కార్మికుల ఉద్యోగాలను పర్మనెంట్ చేయాలని డిమాండ్ చేశారు. పెద్దపల్లి జిల్లా గోదావరిఖని ప్రభుత్వ వైద్యశాలలో వైద్యులు నల్ల బ్యాడ్జీలతో నిరసన తెలిపారు. ఇటీవల కోల్కతా ఆసుపత్రిలో విధులు నిర్వహిస్తున్న మహిళా డాక్టర్పై అత్యాచారం చేయడం పట్ల ఆందోళన వ్యక్తం చేశారు. ప్రజల ప్రాణాలను కాపాడుతున్న తమకు రక్షణ కల్పించాలని డిమాండ్ చేశారు. డాక్టర్పై అఘాయిత్యానికి పాల్పడ్డ వారిని కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేశారు.
హన్మకొండ జిల్లా Palakurthi irrigation AE Gopal ACB trap చేసి లంచం తీసుకుంటూ ఏసీబీకి పట్టుబడ్డాడు. హన్మకొండ నక్కలగుట్టలో 6,000 రూపాయలు తీసుకుంటుండగా ఏసీబీకి పట్టుబడ్డాడు. గోపాల్ను ఏసీబీ ఆఫీస్కు తరలించి అధికారులు విచారణ చేస్తున్నారు. యాదాద్రి జిల్లా మెడికల్ కాలేజ్ కోసం ఆలేరు ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య భూ పరిశీలన చేశారు. యాదాద్రి భువనగిరి జిల్లా కలెక్టర్ హనుమంత్ గారితో కలిసి భూమిని పరిశీలించారు. మెడికల్ కాలేజీకి అవసరమయ్యే 20 ఎకరాల భూమిని పరిశీలించారు. హర్ఘర్ తిరంగా కార్యక్రమంలో పెద్దపల్లి జిల్లా గోదావరిఖని బీజేపీ నేతలు మహనీయుల విగ్రహాలను శుద్ధి చేశారు. పట్టణంలోని ప్రధాన చౌరస్తాలో ఉన్న గాంధీ, అంబేద్కర్, బాబు జగజీవన్ రామ్ విగ్రహాలకు పాలాభిషేకం చేసి శుద్ధి చేశారు. ప్రధాని మోదీ పిలుపు మేరకు ప్రతి ఇంటిపై తిరంగా జెండా ఎగురవేసేలా ప్రజలను చైతన్యం చేస్తున్నామని అన్నారు. పెద్దపల్లి జిల్లా ధర్మారం మండల కేంద్రంలో సిఐ, ఎస్ఐలు విద్యార్థులతో కలిసి భారీ ర్యాలీ నిర్వహించారు. సదస్సులో పెద్దపల్లి సిఐ ప్రవీణ్ కుమార్, ధర్మారం ఎస్ఐ శీలం లక్ష్మణ్లు పాల్గొన్నారు. విద్యార్థులకు, యువతకు మాదక ద్రవ్యాలపై అవగాహన సదస్సు నిర్వహించారు. యువత చెడు అలవాట్లకు బానిస కావద్దని, మత్తు పదార్థాలకు అలవాటు కావద్దని వారు కోరారు. ఇవి ఇప్పటివరకున్న అప్డేట్స్. Keep watching hmtv. వార్త ఆగదు, నిజం దాగదు.